పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రి మహారాజుకి, అందరి గురువులకు పాదాభివందనాలు. మాది డోను. నా పేరు Rajkumar. మాది వృత్తిరీత్యా మెడికల్ షాప్ నడుపుతున్నాను. గత 20 ఏళ్ళ నుంచి మెడిటేషన్ చేస్తూ, ప్రచారం చేస్తూ, వచ్చిన వాళ్ళకి ఇక్కడ క్లాసులు అందరికీ అరేంజ్ చేస్తూ, ఇక్కడ జరిగే ప్రతి ప్రోగ్రాంకి వాళ్ళతో పాటు నేను నాకు కావాల్సినంత ఆత్మజ్ఞానాన్ని సంపాదిస్తూ, అసలు దీంట్లోకి నేను రావడం అనేది ఒక రకంగా ఒక మిరాకిల్ అనుకోవచ్చు. నేను చాలా సంస్థల్లో వెళ్ళాను. ఆ సంస్థల్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నందుకు దాంట్లోకి వెళ్ళలేకపోయినాను. ఒక దాంట్లో ఒక డ్రెస్ అనుకోండి, లేకపోతే ఒక డైట్ ఒక ఇట్లా ఫాలో కావాలంటారు. ఇంకొక చోట సంస్థలోకి వెళ్తే వాళ్ళు ఇలా ఉండాలని చెప్పారు. అవన్నీ కాకుండా ఇక్కడ మనం ప్రతి అప్పుడే మాకు ఈ డోన్లో హనుమంతరావు సారు, రాజశేఖర్ సార్ అనే వ్యక్తులు మాకు షాపుకి వచ్చి, రాజు ఇట్లా పిరమిడ్ ధ్యానం ఉంది, మీరు ఏమైనా రాగలుగుతారా, ఈ రకంగా ఉందని చెప్పడంతో వాళ్ళ ద్వారా వచ్చినాను. అప్పుడు గురువుగారిని కలవడం జరిగింది. 2-3 క్లాసులకి సార్తో అటెండ్ కావడం జరిగింది. అక్కడ ఒకటే నాకు నచ్చినది ఏమంటే, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ క్షణమైనా మీ ఇంట్లో, మీ బెడ్రూమ్లో, మీ బెడ్ మీద మీరు మీ వయసు ఎంత ఉందో అంతసేపు కూర్చుంటే చాలు అనే కాన్సెప్ట్ మీద నేను దీంట్లోకి రావడం జరిగింది. ఇటువంటి ఆనాపానసతి నాకు రావడం అనేది ఎప్పుడో పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. ఎప్పుడో నేను ఒక షిరిడి సాయి బాబా పక్కన మహల్సాపతి అనుకోండి, ఇంకోరు అనుకోండి, వాళ్ళ పేర్లు వింటున్నప్పుడు అట్లా గురువుగారి దగ్గర ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకి ఏమనుకో అట్లా మన లైఫ్లో అది ఉంటుందా లేదా అనుకున్నాను. అటువంటిది ఒక మహానుభావుడు పితామహుని దగ్గర మేమంతా ఉన్నాము. ఈరోజు మేము చెప్పుకోగలుగుతున్నాము, అతని దగ్గర ఉండి మేము ఇలా చేసినాము అని చెప్పి చెప్పుకోగలుగుతున్నాము. అసలు ఇటువంటి అనుభూతి కలగడం అనేది నాకు జీవితంలో నా లైఫ్ ఉన్నంత వరకు ఆనాపానసతిని వదిలేది లేదు. నా ఊపిరి ఉన్నంత వరకు చేస్తూనే ఉంటాము, ఆత్మజ్ఞానం అందిస్తూ ఉంటాము. వచ్చిన వాళ్ళ క్లాసులు చెప్పడం జరుగుతుంది. నాకు వృత్తిరీత్యా కానీ హెల్త్ పరంగా కానీ ఈ ధ్యానం రోజు 2 గంటలు చేయడం వల్ల చాలా యాక్టివ్గా ఉంటాము. ఎటువంటి ఫుడ్ తీసుకున్నా అన్ని రకాలుగా మాకు కోఆపరేట్ చేస్తుంది. ఎక్కడన్నా ఎవరికి చెప్పడానికి పోయినా కూడా మీ రహస్యమేమి అని అడిగినప్పుడు మాకు ఆనాపానసతి మా ఊపిరి ఉన్నంత వరకు చేస్తాం మేము, దీన్ని వదిలిపెట్టేది లేదు అనే కాన్సెప్ట్తోనే మేము మొదలు పెడుతుంటాము. అసలు ఇటువంటి మనకు మంచి జ్ఞానాన్ని బోధిస్తూ శ్వాస మీద ధ్యాస అనే దాన్ని మాకు అందించిన పితామహ బ్రహ్మ సుభాష్ పత్రి గారికి ఆత్మ ప్రణామాలు చేస్తూ ఇటువంటి అవకాశం ఇచ్చిన వీళ్లకు కృతజ్ఞతలు. ఈరోజు మాకు డోన్లో వేదవ్యాస పిరమిడ్ కేర్ సెంటర్లో మాకి జ్ఞానాన్ని బోధించడానికి వచ్చిన Ram Lakshman గారికి, వాళ్ళ వెంట వచ్చిన వాళ్ళకి మేము చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. నేను గత 4-5 సంవత్సరాల నుంచి Ram Lakshman వాళ్ళతో క్లాస్ పెట్టేయాలని ఒక సంకల్పం అయితే లోపల ఉండేది. వాళ్ళతో కూడా నేను అక్కడ నందవరంలో వాళ్ళతో అడిగాను, సార్ నాకేమన్నా అవకాశం ఇస్తారా అని అడిగాను. అడిగితే సార్ చూద్దామని ఆ రోజు 4 ఏళ్ళ కిందట అన్నారు. బట్ ఆ సంకల్పం ఈరోజు ఇంకొక రూపంలో మాకు టైం అతి తక్కువ టైంలో వాళ్ళు రావడము అనేది మాకు జరిగింది. ఒక ఫోన్ చేసి ఇలా చెప్పడంతో చాలా సంతోషపడి విత్ ఇన్ అవర్లో ఆ ఫ్లేయర్ తయారు చేసి అందరికి పంపించడము, చెయ్యడము, ఆ రకంగా చేస్తూ ప్రకృతి కూడా ఎంత వర్షం పడుతుందంటే వర్షం పడేది. ఆ వర్షం కూడా మాకు కరెక్ట్గా ఆ టైం వరకు పడి తర్వాత సహకరించి ఇక్కడ మంచి జ్ఞానబోధ చేసి ఎప్పుడు మా కేర్ సెంటర్లో మామూలు క్లాస్ జరిగేది. ఈరోజు ఒక స్పెషలైజేషన్ క్లాస్ ఏమంటే నవ్వుతూ హాయిగా ఆనందంగా అందరూ కలిసి ఒక పాట పాడిన దగ్గర నుంచి డ్యాన్స్ చేసిన వరకు కూడా చాలా ఆనందంగా గడిపిన ఈ అద్భుతమైన రామలక్ష్మణుల గారికి వాళ్ళు వచ్చి మాకు సంతోషంగా ఈ రకంగా చేసినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. నమస్తే అండి.